ఈరోజు రెసిపీ పన్నీర్ కర్రీ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీని ప్రిపేర్ చేయడం కోసం నేను పన్నీర్ని 200 గ్రామ్స్ తీసుకున్నానండి. ఈ పన్నీర్ని మీడియం సైజుగా ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. మీరు కావాలంటే నూనె అయినా వేసుకోవచ్చు. పావు స్పూన్ పసుపు, ఉప్పు, కారం అంతా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకొని ఒక 5 మినిట్స్ మంటని మీడియం ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను ఈ పన్నీర్ ముక్కల్ని మరీ డీప్ ఫ్రై చేయడం లేదండి, కొంచెం లైట్గా ఫ్రై చేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసేసుకొని అదే ప్యాన్లోకి కొన్ని జీడిపప్పులను వేసుకొని ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్న తర్వాత 2 మీడియం సైజు ఆనియన్స్ని ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక 2 లేదా 3 టమాటాలను కూడా వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఒక 15 నిమిషాలు దీని మీద ప్లేట్ని పెట్టుకొని కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ టమాటా ఆనియన్ సాఫ్ట్గా మగ్గాలండి. కొంచెం సాల్ట్ని వేసుకుంటే టమాటా త్వరగా మగ్గుతుంది. ఇది మొత్తం ఒకసారి బాగా కలుపుకోండి. ఆయిల్ తక్కువగా అనిపిస్తే కొంచెం ఆయిల్ వేసుకోండి, నేనైతే వేయలేదు. ఒక 15 మినిట్స్ తర్వాత ఇవి మొత్తం సాఫ్ట్గా మగ్గిన తర్వాత గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్, కొంచెం నెయ్యిని కూడా వేసుకోండి. ఇందులోకి 2 బిర్యానీ ఆకులు, 4-5 లవంగాయలు, ఒక 2 ఇంచుల దాకా దాల్చిన చెక్క, ఒక 7-8 మిరియాలు, 2-3 యాలకులు, ఒక స్పూన్ దాకా జీలకర్ర వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని వేసుకొని ఒక స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని అంతా ఒక నిమిషం బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా సాల్ట్ వేసుకోవాలి. ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ దాకా ధనియాల పౌడరు, ఒక పావు స్పూను గరం మసాలా వేసుకొని అంతా ఒక 2 నిమిషాలు బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కలను కూడా వేసుకొని ఒక నిమిషం అలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనకి గ్రేవీకి తగ్గట్టు ఒక గ్లాసు లేదా 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 15 నుంచి 20 నిమిషాలు లో ఫ్లేమ్లో ఇది మొత్తం సాఫ్ట్గా కుక్ అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, అడుగంటకుండా ఉంటుంది. 20 మినిట్స్ తర్వాత పన్నీర్ నుంచి ఆయిల్ చక్కగా పైకి తేలి మంచిగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. మనం ఆనియన్ టమాటా గ్రైండ్ చేసి వేసుకోవటం వల్ల గ్రేవీగా కూడా ఉంది. చపాతీలోకైనా రైస్లోకైనా ఎందులోకి తిన్నా కానీ చాలా బాగుంటుంది. కొంచెం పాల మీద మేగడ్ని వేసుకుని, లేదనుకుంటే ఫ్రెష్ క్రీమ్ అయినా వేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొంచెం కస్తూరి మేతిని చేతిలోకి తీసుకొని ఇలా క్రష్ చేసినట్టు వేసుకోండి. సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకొని మళ్ళీ బాగా కలుపుకొని సర్వ్ చేసేసుకోవడమే. బగారా రైస్లోకి లేదా ప్లెయిన్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేసి మీకు నచ్చిందో లేదో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thanks for watching.